కంభం మండల cpm కమిటీ ఆధ్వర్యంలో అర్బన్ కాలనీ ప్రజలు ర్యాలీగా వెళ్లి స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు మండల ప్రజా పరిషత్ అధికారి వీరభద్రాచారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లా కంభం గ్రామంలో అర్బన్ కాలనీ ఏర్పాటు చేసి దాదాపు 35 సంవత్సరాలు అవుతున్నప్పటికీ అప్పటి నుండి ఇప్పటి వరకు కాలనీలో రోడ్లు వేశారే తప్ప సైడ్ కాలువలు వేయడం మర్చిపోయారు. సైడ్ కాలువలు లేనందున ఎవరి ఇంటి ముందు వారు గుంతలు తీసుకుని మురుగు నీరుని ఇళ్ల ముందు నిలువ ఉంచుకుంటున్నారు. దాని వలన గుంతలు నిండి మురుగునీరు ఇళ్ల ముందుకు చేరుతుంది. ఈ మురుగునీటిలో దోమలు, ఈగలు వాసనతో కాలనీ వాసులు అనేక జబ్బులకు గురవుతున్నారు. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి సీజనల్ రోగాలతో వ్యాధుల బారిన పడిని పేద ప్రజలు ప్రైవేటు వైద్యశాలకు వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రోజువారీ కూలి పని చేసుకుండే పేద ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ఉన్న ఈ సమస్య పరిష్కారానికై నిధులు కేటాయించి అర్బన్ కాలనీలో సైడ్ కాలువలు, కొత్త పైప్ లైన్లు, అభివృద్ధి నిర్మాణాలు చేపట్టాలని కాలనీవాసులు మరియు cpm నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో cpm పార్టీ జిల్లా నాయకులు తోట తిరుపతి రావు, మండల నాయకులు షేక్ అన్వర్, సిఐటియు నాయకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.